తల్లి ఎన్నిసార్లు చెప్పాలమ్మా?
ఎన్నిసార్లు చెప్తారా?
నా చిటి తల్లినేమో చేసిపోయారు.
ఎవరి మీద అనుమానం పడుతున్నారమ్మా మీరు?
ఎవరి మీద అనుమానం పడాలి మేడం? ఈ చుట్టుపక్కల బిల్డింగ్లు అన్ని నెంకుండు మేడం, ఒక్కరని లేదు మేడం, అందరు చూడండి మేడం.
మీ పాప ఒక్కతే ఉందా?
బిల్డింగ్ లో ఎంక్వైరీ చేయండి మేడం.
ఒక్కతే ఉంది మేడం.
పాప ఇంట్లో ఒకతే ఉంది.
అంటే ఇంత పెద్ద బిల్డింగ్ లో అందరూ ఉంటారు కదా,
అందరున్నా ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉంటారు మేడం.
అందరు ఉన్నారు.
కనీసం అరుపులు కూడా ఏం వినిపించలేదు అన్నారా?
ఏమో మేడం, పైన ఎవడు వినిపించినా ఎవరు డోర్ పెట్టుకొని వాడుంటాడు.
వాళ్ళ పాప
మీరు చూసారా? మీరు హస్బెండ్ చూసారా ఫస్ట్?
నా చిటి తల్లి మా బావ చూసిండమ్మా.
వాళ్ళ హస్బెండ్ చూసిండు.
మీరు ఏం పనికి వెళ్తారమ్మా?
నేను ల్యాబ్ టెక్నీషియన్ గా వర్క్ చేస్తున్నాను.
ఒక పాపేనా మీకు?
ఒక పాప ఒక బాబు.
మరి బాబు ఆ టైంలో ఎక్కడున్నాడు?
బాబు స్కూల్కి వెళ్ళిండు.
ఎట్లా జరిగింది ఏమో సప్న, చంపేసిర్రు
మరి పాప ఎందుకు వెళ్ళలేదమ్మా స్కూల్ కి?
నేను ఫోన్ లో చూస్తున్నా, నాకు అసలు గుర్తుకొస్తనే లేదు ఎక్క అని.
శాస్త్రిని,
మరి పాప ఎందుకు వెళ్ళలేదు స్కూల్ కి?
శాస్త్రిని చంపేసిర్రా పైన
అన్నా అన్నా చూడండి అన్నా, చూడు కరీమన్నా, నేను ఎంత మంచిగా ఉంటుంటే. అన్నా చూడన్నా ఎంత ఘోరం జరిగింది బిల్డింగ్ లా.
ఎవరు
మీరు నమ్మకుండా అన్నో, నమ్మకుండి నా కడుపు పారిపోయిండ్రు అన్నా.
ఇట్లా అమ్మ గుర్తుపట్టలేదు అక్క అని. కానీ ఇప్పుడు పోయినాక సాస్ అంటే నాకు గుర్తుకొచ్చింది.
నా కడుపు పారిందే, నా కడుపు పారిందే.
10 గంటల లోపే, 10, 11 గంటల లోపే. వీళ్ళు 9 గంటలకు పోతున్న దగ్గర ఎప్పుడు వదిలేయేది.
నా చిట్టి తల్లి ఏం చేయాలి నేను? నా చిట్టి తల్లికి అంత ఘోరమా చేసిపోతారు అనుకోలేదే.
వీళ్ళు ఆడిక్కనే ఉంటారు. పుట్టోడేమో స్కూల్ కు పోయిండు. వీళ్ళు 9 గంటలకు డ్యూటీకి వెళ్ళిపోయారు. 10, 11 గంటల లోపే.
అంత కిరాతకంగా ఎవరు చేస్తాడు?
అమ్మ ఇల్లు ఆడు ఉన్నప్పుడు మంచిగా ఉండే తల్లి.
ఇగో ఈడికెళ్ళే పైన దాకా రెంటుకున్నారు అందరు.
అమ్మ
ఎవ్వరు కూడా ఎవ్వరు చూడలేరంట, ఎవ్వరు చూడలేరంట.
ఎవ్వరు చూడలేరు ఈ బిల్డింగ్ లో ఎవ్వరు పట్టించుకోరు అసలుకి.
నేమ్మా ఈ దయ్యాలకు కూడా రావద్దే రావద్దే అని చెప్తొచ్చారు.
అపార్ట్మెంట్ లో ఎవరు ఈ దయలు కూడా రావద్దా అని చెప్పి నిజంగానే తల్లి.
చెప్పిన కదనే, నాకు దేవుడు అన్ని విధాలు మంచి చేసిండు అనుకున్నానే.
అక్కడనన్నా ఇంకా ఒకరు పోతుంటే ఎవరమ్మా మీరు ఎవరింటికి వచ్చారని అడుగుతారు, కానీ ఇక్కడ ఎవ్వరు అడగలేరమ్మా, ఎవ్వరు అడగలేరు ఈ కొంపల.
ఎవ్వరు అడగరు నిజంగా. ఆడు ఉన్నప్పుడు మంచిగా ఉండే.
నాకు దేవుడు అన్ని విధాల మంచి చేసిండు అనుకున్నా.
ఎంత మంచిగా ఉండేనేమ్మాడా.
ఇవన్నీ నా చిట్టి తల్లి కోసమే తీసుకున్నా నేను. గవే ఉన్నాయి, పైసలు ఉండే లోపల లాకర్ల మొత్తం లాకర్లు
ఈ ఒక డబ్బాలో ఏం కదా
తీసుకుంటావు, లాకర్ల పైసలు అన్ని మంచిగానే ఉన్నాయంట మేడం.
పైసలు ఉన్నాయా?
పైసల కోసం తీసుకోలే, ఏం తీసుకోలే. ఎన్ని ఉన్నాయో ఇంట్లో ఎన్ని ఉన్నాయో అన్ని అట్లనే ఉన్నాయి.
బంగారం ఉందా? పైసలు
మరి దేనికోసం చేసిర్రు ఇంకా?
మీకేమైనా శత్రువులు ఉన్నారా?
మాకు ఎవరు శత్రువులు లేడు మేడం. కానీ నేను ఎవరితో మాట్లాడే బిల్డింగ్ లా ఎవరు శత్రువులు లేడు, కానీ ఎవరితో మాట్లాడా, ఎవరు అక్కడ మాటలు ఇక్కడ చెప్తారు, ఇక్కడ మాటలు అక్కడ చెప్తారు.
బంగారం కూడా ఉంది, బంగారం
నేను ఎవరితో మాట్లాడు.
नहीं, सुबह में जाके పొద్దున్న నుంచి వెళ్ళి రాత్రి వస్తారు.
గోల్డ్ ఉన్నది, పైసలు ఉన్నాయి, కానీ పిల్లనే కాలి పిల్లనే చంపేసి పోయి ఉండాడు. కాలి చిన్న పాపని చంపేసారు మేడం. గోల్డ్ ఉన్నది, పైసలు ఉన్నాయి.
నా పిల్లని చూసి ఓర్వలేరా మరి? ఏం చేసిర్రు?
పిల్లలు చూసే ఓర్వలేరేమోనేమ్మా.
అసలు పాపని చూసినప్పుడు ఎట్లా ఉందమ్మా పాప?
పాప క్యూట్ గా అందంగా ఉంటది మేడం, చాలా అందంగా ఉంటది. పాపను చూసే ఓర్వలేడు అనుకుంటున్నా నేనైతే. అంతే. డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, ఏడ పైసా ఆనే ఉంది, ఏడ చీరలు ఆనే ఉన్నాయి. పాపనే వచ్చిండు, చంపేసి పోయిండు.
ఏం పోతుంది?
ఏం చేయలేడు పాపకు కూడా.
మరి ఎలా చనిపోయింది పాప?
కన్నప్పుడు కూడా ఇంత బాధపడలేనే.
డైరెక్ట్ వచ్చిండు, పొడిచిండు మేడం.
పొడిచి చంపేశాడు.
నాకు ఏ బాధ లేకుండా వచ్చింది నా బిడ్డ బయటికి.
పొడిచి చంపేశాడు కత్తిపోటు.
ఇక్కడ ఎవరు కూడా అనుమానంగా మీకు ఎవరు అనిపించలేదా?
చూడు బొంతలు గింతలు.
మేము రోడ్ అవతల ఉంటాం మేడం, మా తోటి కోడలు. ఇక వీళ్ళకే తెలుసు శత్రువులు ఎవరైనా ఉంటే.
అంటే ఏరియాలో సీసీ కెమెరాస్ కానీ
ఏం లేవు మేడం, సీసీ కెమెరాస్ లేవు, ఏం లేవు,
నాది చాలా ఘోరమే అక్క,
ఈ
ఏడా లేవు సార్.
నాది చాలా ఘోరం.
పక్క బిల్డింగ్ కానీ అటు పక్క కానీ.
నేను ఎంత మంచిగున్నాను, దేవుడు ఓర్వలేడే, ఓర్వలేడు.
ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది కానీ పని చేస్తలేదు అని చెప్తారు మేడం. పని చేస్తలేదని సీసీ కెమెరా అని చెప్తారు, పక్కకు ఉంది కానీ.
నేను ఎప్పుడు నవ్వుకుంటుంటాను, నాకు ఏడుపు పెట్టిపోయింది.
అంటే బాబు స్కూల్కి వెళ్ళాను అన్నారు కదా, పాప స్కూల్కి ఎందుకు వెళ్ళలేదన్న?
నా మొగుడు తిట్టినా నేను నవ్వుకుంటుంటాను.
పాప ఎందుకు వెళ్ళలేదో వాళ్ళకే తెలుసు, మనకు తెలియదు.
నాకు దేవుడు ఇంత బాధ పెట్టిపోయిండా.
ఎన్ని ఘాట్లు ఉన్నాయి కట్టు ఘాట్లు?
తెలియదు మేడం, వాళ్ళే చూస్తారు.
నా బాధ మామూలు బాధ కాదు. ఏ తల్లికి రావద్దు తల్లో ఈ బాధ.
ఎన్ని ఘాట్లు ఉన్నాయమ్మా కట్టు ఘాట్లు?
మేడం ఇక్కడ నుంచి ఇక్కడ 3 ఘాట్లు ఉన్నాయి. పేగు బయటకు వచ్చింది. ఇక్కడ అంతా కోసిర్రు వెనకాల మేడకు. ఇంకెట్లా బతుకుతాయి మేడం?
హాలిడేస్ ఉన్నాయని ఉంది ఇంటి దగ్గర. అంటే బాబు స్కూల్ కి వెళ్ళారు అన్నారు.
బాబు ఇక్కడే, పాప దూరం చదివేది బేగంపేటలో. ఆ పాపకి హాలిడేస్ ఉన్నాయని 1 వీక్ వర్షం పడుతుంది, హాలిడేస్ ఇచ్చారు. ఒలింపిక్స్ గేమ్స్ అవుతున్నాయి, అందుకనే ఆ పాప వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉంది.
మీరేమవుతారు పాపకి?
నేను వాళ్ళ ఫ్రెండ్ని, ఇంటి దగ్గరే పనిచేస్తాను.
అంటే ఈ ఏరియాలో ఇంతకు ముందు ఇట్లాగ ఏమైనా జరిగిందా?
పొద్దున టీవీలో చూసినాం కానీ వీళ్ళని తెలియదు మనకు. తెలియగానే అదే పరిచయం అయిపోయినాం. ఇట్లా అసలు ఎవరికి జరగదు ఇలాంటిది, ఆ శత్రువులకు కూడా జరగదు ఇట్లాంటిది. చాలా దారుణం ఇది. ఈ తెలంగాణలోనే ఇప్పుడు ఇది వినడమే ఫస్ట్ టైం. ఒక నలుగురు వచ్చి, ఇంతకుముందు కూడా మన సింగరేణి కాలేజీలో కూడా ఇట్లా జరిగితే అతను రైలు కింద పడి అప్పుడు చనిపోయిండు. ఇలాంటి వాళ్ళంతా నాకు తెలిసి ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళతోనే ఇట్లాంటివి అవుతుంది. ఎందుకంటే ఒక మనిషిని చంపడం అంటే అంత ఈజీ కాదు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళతోటే ఇలా జరుగుతుంది. వాళ్ళని కంపల్సరీ పట్టుకోవాలి, వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేయాలి, వాళ్ళని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి వాళ్ళని. ఇదంతా ఈజీ విషయం కాదు.
ఒకటి రెండు ఇట్లా జరిగినప్పుడు రేవంత్ రెడ్డి ఉరి శిక్ష చేస్తే ఇంకా మిగతా వాళ్ళకు కూడా భయం ఉంటుంది.
కంపల్సరీ వీళ్ళని కూడా ఎన్కౌంటర్ చేయాలి.
పాపకి ఇప్పుడు పోస్ట్ మర్డర్ అయిపోయింది అన్నారు.
అదే ఇప్పుడు అక్కడ అయితే ఉన్నారు, అది అవుతుందంట.
ఎప్పుడు ఇస్తానన్నారు పాపని?
అది ఇంకా తెలియదు, ఇప్పుడు అదే కనుక్కుందామని వచ్చినాము. తెలియాలి, అది కంపల్సరీ ఎన్కౌంటర్ చేయాలి.
అంటే ఎవరైనా తెలియలేదు కదా, ఒక
తెలిసినా కూడా వదిలిపెడుతున్నారు, చేస్తలేరు.
కాదు,
తెలిసి కూడా ఏం చేయలేకపోతున్నారు.
వాళ్ళు.
ఏం చేయలేరు కదా, ఏం చేయలేము కదా. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఏమైనా చేస్తామా?
ఇప్పుడు గాడేట చిన్నమ్మ చంపిన గాడేట చంపినప్పుడు వాళ్ళని ఉరిశిక్ష తీస్తే వీళ్ళకి ఉంటది కదా భయము.
ఇంటికి ఎక్కింది, ఏం చేస్తాం మనము? చేస్తామా? చేస్తామా? పైకి ఎక్కింది, పైకి ఎక్కినప్పుడు ఒకటి ఏం చేస్తాం మనము?
అంటే చుట్టుపక్కల అన్ని ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఎవరు ఒక్కరు కూడా చూడలేదా?
ఏ చూడలేదు మేడం, ఎక్కడ చూస్తారు చెప్పు నాకు. వాళ్ళు పైకి ఎక్కిండు ఉంటది.
వాళ్ళ ఇళ్ళ పని వాళ్ళకే ఉంటది.
మార్నింగ్ వెళ్తారు మేడం, మార్నింగ్ వెళ్ళి పాపం ఆమెకి ఏం పాప పుణ్యం పాపం తెలియదు. ఈవినింగ్ వస్తుంది, రోజు ఆమె డ్యూటీ ఏందో ఆమె పని ఏందో ఆమె చూసుకుంటది. ఇలాంటి కొడుకులను మాత్రం ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి, వాళ్ళని దొరకబట్టాలి, ఎన్కౌంటర్ చేయాలి. ఇలాంటి ఎన్కౌంటర్లు ఎన్ని జరిగినా కూడా ఇది ఆగడం లేదు. కంపల్సరీ వీళ్ళని కూడా ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి. వీళ్ళని ఎంత వీలైనంత త్వరగా పట్టుకోవాలి. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం, ఇది అసలు తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడు ఆమె హాస్పిటల్లో పనిచేస్తుంది, హాస్పిటల్ వాళ్ళు కూడా అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఎవ్వరు ఈ విషయంలో ఎవ్వరు అంత హాస్పిటల్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు, ఎవరు ఈ విషయం జీర్ణించుకోలేకపోతారు. తెలంగాణ మొత్తం జీర్ణించుకోలేని పరిస్థితి ఇది. వాళ్ళని ఇమ్మీడియట్లీ పట్టుకొని ఎన్కౌంటర్ చేయాలి మేడం.
కంపల్సరీ మేడం, ఇది మాత్రం కంపల్సరీ మేడం. ఎన్కౌంటర్ చేయాలి, కంపల్సరీ ఎన్కౌంటర్ చేయాలి.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఊరికి వెళ్తున్నాం. పాపని ఊర్లో వాళ్ళది అక్కడ మక్త కేసరం అని సదాస్పేట దగ్గర అక్కడ ఊర్లో సమాధి చేయడానికి అక్కడ తీసుకెళ్ళారు.
అంటే ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయా? ఏమని వచ్చినాయి అంటే రిపోర్ట్స్ లో?
ఏమో తెలియదంటే అటు నుంచి అటే తీసుకొని వెళ్ళారంట. ఇంకా మాకంతా డీటెయిల్ గా ఏం తెలియదు, ఏం రిపోర్ట్ ఇచ్చారో మరి ఒక డాక్టర్ గారికి తెలుస్తుంది కదా. మేము ఇక్కడే ఉన్నాము, వాళ్ళు పాప వెనకాల ఎవరు వెళ్ళిండ్రో వాళ్ళకి తెలుసు.
ఇక్కడ ఏ హాస్పిటల్ తీసుకెళ్లారు పాపని?
Gandhi hospital.
Gandhi hospital. Sir చెప్పండి, ఘటన ఏ సమయంలో జరుగుండొచ్చు అంటారు?
మేము ఆ టైంలో మేము లేమమ్మా, ఇక్కడ జరిగినప్పుడు మేము లేము, ఇక్కడ ఎవరం లేము, బయటికి వెళ్ళి ఉంటుంది. బయట పనులు ఉండే చేసుకొని వచ్చేసరికి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఏమైంది జరిగింది చూస్తే ఇట్లా జరిగింది చూసాం అప్పుడు, అంతేగాని మాకు మాత్రం ఏమాత్రం తెలియదు.
పాపను చూసారా మీరు?
మాకు పాపను చూసాం కదా,
ఎట్లా ఉంది ఆ సమయంలో పాప?
అదే కత్తిపోట్లతో ఉంది.
అంటే ఇప్పుడు కత్తిపోట్లు అనగానే ఒక ఘాటు పడంగానే ఒక అన్నోన్ పర్సన్ లోపలికి రాగానే పాప అనేది అరుస్తుంది కదా, సో అరుపులు కూడా ఎవరికి వినిపించలేదండి.
ఎవరి కింద వినపడలేదు, కింద ఎవరికి వినపడలేదు, మాకు తెలియ కూడా తెలియదు అసలు. వాళ్ళు ఇంటికి వచ్చి ఏడ్చేదాకా తెలియదు.
ఏడిస్తే అప్పుడు తెలుస్తుంది ఇట్లా జరిగిందని.
అంటే ఆపోజిట్ మనం పైన కూడా చూస్తే బిల్డింగ్లుగా బాగా కనబడుతున్నాయి కదా, ఇక్కడ చుట్టుపక్కల ఎవ్వరికి వినిపించలేదండి?
ఎవరికి వినిపించలేదంట, ఎవరికి వినపడలేదంట. పిల్ల మరి ఏం జరిగిందో తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చూసేసరికి అప్పటిదాకా బయటపడలేదు.
అయినా తల్లిదండ్రులకి ఎలా తెలుసు? అంటే జాబ్కి వెళ్ళిపోయారు కదా వాళ్ళు.
ఆ జాబ్కి వెళ్ళిపోయారు. తండ్రి వాళ్ళ చిన్న అబ్బాయి ఇక్కడ స్కూల్లో ఉంటాడు, బాక్స్ చేయడానికి వచ్చాడు.
బాక్స్ తీయడానికి వచ్చినప్పుడు
వచ్చినప్పుడు ఇది జరిగింది.
చిన్న బాబు చూసి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేశాడా?
లేదు, ఇది వాళ్ళ ఫాదరే వచ్చిండు. వాళ్ళ ఫాదర్ వచ్చి టిఫిన్ బాక్స్ ఇద్దాం అబ్బాయికి చిన్నవాడికి అని చెప్పేసి ఇంట్లో పోయి డోర్ తీస్తే ఇట్లా ఇది జరిగింది. అప్పుడు వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చున్నారు, అందరు వచ్చేసారు. అప్పుడు మేము కూడా పోయినాం, ఏం జరిగింది అనేది మేము కూడా చూస్తున్నాం.
అంటే బంగారం ఉన్న డబ్బు అట్లాగే ఉంది, బంగారం మొత్తం అట్లాగే ఉంది, కేవలం పాప కోసమే వచ్చాడంటే ఎటువంటి ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా లేవని చెప్పని అంటున్నారు కదా, ఎందుకని ఇంత పెద్ద ఏరియాలో సీసీ కెమెరాస్ పెట్టించుకోలేదు?
అదే పెట్టించాలి కానీ అన్నవారు కొద్దిగా పరిస్థితులు బాగాలేక పెట్టేయలేకపోయినా.
సో ఇది బయట వాళ్ళే వచ్చి చేసుంటారా, లేకపోతే బంధువులు అయి ఉంటారా, లేకపోతే ఇక్కడ ఉండే అంటే లివింగ్ ఉన్న వాళ్ళే చేసి ఉంటారా?
తెలియదమ్మా మనకు, అటువంటి ఏం లేవు, ఇబ్బందులు ఏం లేవు, అటువంటి గొడవలు ఏం లేవు, అందరు బాగుండేది, అందరు మంచిగా ఉండేది, అటువంటివి ఏం లేదు.
మీ ఏరియాలో ఇదే ఫస్ట్ టైం ఇట్లా జరగడం? అసలు అనుకున్నారు ఇట్లా జరిగిద్దని?
అస్సలు అనుకోలేదు, అస్సలు అనుకోలేదు. ఇక్కడ జరిగాయని కూడా తెలుసు మాకు. అటువంటిది ఇది ఫస్ట్ టైం జరగడం.
చూస్తుంటే కూడా చాలా చెప్తుంటేనే కన్నీళ్ళు కూడా ఆగట్లేదు.
ఆగట్లేదు, ఆగట్లేదు.
ఇలాంటి జరగకుండా ఉండాలంటే సమాజంలో ఎలాంటి మార్పు రావాలంటారు?
మార్పు రావాలంటే మరి ఇక వాళ్ళు దొరకడం లేదు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఏందనేది ఎవరు అంత దొరకట్లేదు.
అవును, దొరికితే ఒకవేళ మీ చేతికి ఆ స్పాట్ లో దొరుకుంటే ఏం చేసేవాళ్ళు?
ఏం చేస్తాం, పోలీసులకు పట్టిస్తాం.
బాత్రూమ్ లో దొంగదారి అంటే ఈ బిల్డింగ్ కనిపించకుండా వెనక నుంచి వెళ్ళిపోవచ్చా అమ్మా?
దారి ఉందా అని అడుగుతుంది.
వెనుక నుంచి కాదు, బాత్రూమ్ లోకి వెళ్దాం అనేసి నేను బాత్రూమ్కి వెళ్ళాను. అయితే ఛాన్స్ సేపు అయింది కదా వెళ్దాం, అందరూ వచ్చారు చూస్తూ ఉన్నారు. అది బాత్రూమ్కి వెళ్ళారు, నేను వెళ్దాం అని చూసేవారు గబుక్కున్న వెనకాల సందులో ఒక డోర్, చిన్న డోర్ ఓపెన్ చేసి ఉంది. గబుక్కుని నేను ఆ బాత్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి వచ్చి వెనక వైపు సందులో ఒక డోర్ ఉంది, అది ఓపెన్ గా ఉంది. దాంట్లో నుంచి ఒక నిచ్చెన వేసి ఉంది సందులో. అయితే అనేసి మా పిల్లలకు నేను చెప్పే వరకు పిల్లలందరూ వెళ్ళి అక్కడ వెనకాల అంతా మరి ఫోన్ తీసి టార్చ్ లైట్ అందరు ఫోన్ లైట్ వేసి పిల్లలందరూ చూశారు.
చూస్తున్నారు.
అక్కడ నిచ్చెన ఒకటే కనబడుతుంది కానీ ఎవరైతే అక్కడ ఏం కనబడతలేరు. కాకపోతే బాత్రూమ్ లో నుంచి మాత్రం చిన్న సందు ఒకటి వెనక వైపుకు డోర్ ఓపెన్ గా ఉంది.
అంటే ఆ నిచ్చెన ఎంత పొడవు ఉందమ్మా? మనం చూస్తే వాళ్ళు తాడు
ఫస్ట్ నిచ్చెన అది ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళొచ్చు, దాన్ని సపోర్ట్ చేసుకొని దాని ప్రకారంగా ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళగలుగుతారు మనిషి అయితే. కొన్ని చాలా లావుగున్న మనిషి అయితే అక్కడ వెళ్ళలేరు, సన్నంగా ఉన్న మనిషి అయితే వెళ్తారు. కాకపోతే మీరైనా కొంచెం చూడొచ్చు.
చూడండి,
మీరు పరీక్ష చేయండి, అక్కడ వెళ్ళి కనబడుతుంది, అబ్జర్వ్ చేస్తే అది ఏ మనిషి ఎట్లా వెళ్తారు అనేది మీకు కూడా తెలిసిపోతుంది.
చూపిస్తారమ్మా మాకు?
వెళ్దాం అనేసి మగ్గు అక్కడే పడేసి గబుక్కున్న డోర్ చూసేసి నేను
అంటే దాని లోపలికి ఒక పర్సన్ వెళ్ళొచ్చు అంటారు.
పర్సన్ కాకపోతే అక్కడ సీడీ ఉంది పైనుంచి, ఈ డోర్ ఎందుకు ఓపెన్ గా ఉందో అని నేను తొందరగా గబగబా బయటకు పరిగెత్తుకొని వచ్చేసాను.
మరి కింద ఉన్న వాళ్ళని అడిగారు ఆ డోర్ ఓపెన్ లో
అడగలేదండి. మేము పాప వచ్చింది హాస్పిటల్ నుండి తెచ్చారని వరకు గబగబా నేను ఇంకా బయటికి పరిగెత్తుకొని ఉరికిపోయినాం. పాపతో ఇంక వెళ్దాం అనేసరికి ఇంకా లేట్ అయిపోయింది కదా, పొద్దున్నే వెళ్దామని ఇంకా మేమందరం పాప వచ్చింది అనగానే ఇక్కడికి తెచ్చారేమో అని నేను గబుక్కుని వచ్చేసాను.
అంటే మీ అనుమానం ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళొచ్చు అంటారు.
ఫస్ట్ ఫ్లోర్ వరకు నిచ్చెన అయితే వేసి ఉంది, పైన ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్తే కూడా నిచ్చెన కనబడుతుంది. అక్కడ పిల్లలందరూ వెళ్ళి ఫోన్ లో చూశారు, టార్చ్ లైట్ అయితే చూస్తే అక్కడ మాత్రం ఎవరు కనబడలేదు, ఎవరు లేరు. బాత్రూంల నుంచి అయితే డోర్ ఓపెన్ గా ఉంది. అదిగో అక్కడ పైన పైన సీడి చూడండి.
ఇంట్లో ఏమున్నది అన్నట్లు ఆ బిడ్డ ఈడ ఏముందో
దాన్ని ఒక దారి అనేది
దానికి డోర్ ఉంది. ఇగో ఎప్పుడన్నా సామాన్లు దేనికి తాళం తీసుకుంటాం అంతే.
డోర్ ఓపెన్ ఉంది అనేసి అక్కడే నేను చూసాను, గబుక్కున్నా, నాకు భయం వేసింది. భయం వేసే వరకు నేను బయటకు వచ్చి చూస్తే మేము వెళ్ళాం బండ. ఆ అబ్బాయి ఇప్పుడు మేము చుట్టాలం, మా వదిన వల్ల సొంత అక్క కొడుకు, పాప మా మేనల్లుని కూతురు అట్లా.
అంటే ముందే తెలుసుకొని చేసి
ఉంటారు, అది దేవుడికి తెలుసు, వాళ్ళు తెలియాలి మేడం, అదైతే తెలియదు. కానీ బాత్రూంల నుంచి డోర్ ఎందుకు ఉందా అని నేను గబుక్కున్నా, నాకు భయం అయింది.
నిచ్చెన కూడా ఉంది మేడం, ఆ నిచ్చెన నుంచి పైకి వచ్చి వెళ్ళొచ్చు.
నాకు భయం అయింది.
అదే క్లూ టీమ్ కూడా మనం ఇద్దాం ఇన్వెస్టిగేషన్ చేయడానికి. వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ తీసేయమని చెప్తారేమో చూద్దాం. ఎందుకంటే అక్కడ నుంచి ఒకటి దారి అంటే ప్రెసెంట్ చెప్పాము, వీడియోస్ కూడా తీసుకున్నారు
పోలీసులకి చెప్పారా?
సార్ తోని. సార్ ఇక్కడ బాత్రూమ్ లో డోర్ ఓపెన్ ఉంది సార్, ఇట్లా టాయిలెట్ కి వెళ్దాం అని ఎవరికి భయం వేసి అక్కడ డోర్ ఓపెన్ గా ఉంది చూడండి సార్, అక్కడ ఎలాంటి మనిషి వెళ్ళగలుగుతారని చూపిస్తే సార్ కూడా వచ్చి చూశారు.
కొంచెం మీరు కూడా కవరేజ్ చేయండి దాన్ని. ఇలా నుంచి ఆ రూట్ అయినా వెళ్ళొచ్చు, ఈ రూట్
ఓకే, అవును. మనమైతే చూస్తున్నాం కదా. సో ఇక్కడ మనకి నిచ్చెన అయితే కనబడుతుంది. హత్య చేసాక ఇక్కడ అనే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ నుంచి ఆ దారి నుంచి అయినా వెళ్ళొచ్చు, ఇటు అండ్ ఇటు నుంచైనా వెళ్ళే అవకాశం ఉంది. ఈ ఇంట్లో నుంచి కూడా ఇట్లా కూడా దూరే వెళ్ళే అవకాశం ఉండొచ్చు. అంటే ఇక్కడ సీసీ కెమెరా కంట పడకుండా చేసే అవకాశం కూడా అయి ఉండొచ్చు. ఇది ఒక ప్లాన్ కూడా అనుకోవచ్చు. మరి పోలీసులు దర్యాప్తులో ఏం తెలియదో మనం కూడా వేచి చూడాల్సి ఉంటుంది. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది వచ్చింది కదా సార్ మీకు?
అంటే వాళ్ళ స్వస్థలానికి తీసుకెళ్ళిపోతున్నాం, ఊరికి తీసుకెళ్ళిపోతున్నాం అని చెప్పారు.
సో అంటే పాపకి ఏం జరిగిందో కూడా ఇప్పుడు ఇంకా ఎవరికి క్లారిటీ
ప్రజెంట్ ఏం తెలియదండి. ఇంకా డైరెక్ట్ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళిపోయి అక్కడ చేసేస్తామని చెప్తున్నారు అన్ని ప్రజెంట్.
ఓపెన్ లో ఉందంటారు.
వీళ్ళే వెళ్ళారు వాష్రూమ్ కి, వాళ్ళ గురించి ఓపెన్ చేసినాము.
వాళ్ళందరూ కిందికి వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళడానికి తీశాను.
ఇగో లాక్ ఇక్కడే ఉన్నది.
అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ కి నిచ్చెన వేసి ఉంది, అటు నుంచి ఉంది, అటు నుంచి వెళ్ళే అవకాశం ఉంది.
అది ఇప్పుడు కాదు, ఎప్పుడో ఉంటది.
అంటే దానికి వెనక దారి కూడా ఒకటి ఉంది కదా ఫస్ట్ ఫ్లోర్
అటు నుంచి ఎటు వెళ్తారు? ఒకసారి చూడండి, ఒకసారి మనిషి పడతారా చూడండి.
పైనుంచి చూసాము.
పట్టారు, మనిషి పట్టారు.
మనిషి పట్టారు, వెళ్ళడానికి ఛాన్స్ చూడండి. వాళ్ళు ఆయన వీళ్ళు చెప్తారు కదా, తెలుస్తుంది కదా, పోలీస్ వాళ్ళకి తెలుస్తుంది కదా, అంతా చూస్తారు కదా,
అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడానికి రాదు, మధ్య ఇరికిపోతారు, రానే రారు.
వాళ్ళు చూస్తారు. వాళ్ళు
ఒక్కటోళ్ళు కూడా మా సొంటోళ్ళు మా ఆయన కూడా వెళ్ళలేడు,
అంటే ఇట్లా ఒక సైడ్ నుంచి కూడా వెళ్ళలేరా?
వెళ్ళలేరు.
ఆ రూట్ తెలియదు కదా ఎవరికి తెలియదు. అది ఈ డోర్ ఓపెన్ చేస్తే గానీ అక్కడ వరకు వెళ్తేనే ఆ డోర్ ఉన్నదని తెలుస్తుంది.
అంటే ఇక్కడ మీ ఇంటి దగ్గర సీసీ కెమెరా ఉందన్నారు కదా, సో ఎందుకని ఎప్పటి నుంచి వర్క్ చేయట్లేదు సీసీ కెమెరా?
ఏది మా ఇంటి మా దగ్గర లేదు కెమెరా లేదు.
లేదు, మేము 40-50 ఏళ్ళు అవుతుంది మా దగ్గర, ఏ ప్రమాదం రాలేదు.
ఇంకా మాది టోటల్ వర్క్ కంప్లీట్ అవ్వలేదు.
దొంగలనే దొరకలేదు, ఒక కొట్టిరనే దొరకలేదు, ఏ దొరకలేదు. ఇంత భయం ఉండదని చెప్పి మేము ఏమి ఇంట్లున్నా కూడా మేము ఎక్కడ యాత్రలు పోయినా కూడా అన్ని ఇంట్లో పెట్టేసి యాత్రలకు వెళ్తాం.
ఎవరు రారు నైట్లో కూడా మేము గేట్ లాక్ వేయము, ఎవరు నైట్లో కూడా రారు. ఎందుకంటే మా
కానీ ఇంతవరకు ఏం కాలేదు.
24 అవర్స్ ఉంది, 24 అవర్స్ వాళ్ళు ఇక్కడే ఉంటారు, చేస్తారు. ఎప్పుడో ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా క్లోజ్ చేస్తారు. అంతా ఇక్కడ తిరుగుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అసలు ఎవరు లోపలికి వచ్చేది ఉండదు, ఏం లేదు. అది ఎట్లా జరిగింది అనేది వాళ్ళు పోలీస్ వాళ్ళే చెప్పాలి, ఇక వాళ్ళే కనిపెట్టాలి, వాళ్ళే చెప్పాలి.
వాడు ఎప్పుడు వచ్చిండో తెలియదు, వాడు ఎప్పుడు వచ్చిండో తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులు బయటికి పోగానే రూమ్లోకి జొర్రిండా తెలియదు. ఆ పిల్ల తిరుగుతుంది కూడా, ఇంట్లో ఒక్క నిమిషం ఉండదు నాన్న, ఇంట్లో ఒక్క నిమిషం ఉండదు. షాప్ కన్నా పోతుంది, మా దగ్గరికి మా మన్మన్ దగ్గర కన్నా వస్తుంది, మా మన్మరాళ్ళు ఉన్నారు వాళ్ళ దగ్గరికి ఆడుకోనికి వస్తుంది, ఆ బుంద అనుసరణ ఉరికొస్తుంది. ఈ రోజు రాలేదు, వాళ్ళు వెళ్ళగానే జొర్రిండే ఎవడో ఏమో తెలియదు మనకు, ఆ దేవునికి తెలియాలంతే.
ఎప్పటి నుంచో గమనిస్తూ ఉండేనో ఉండదు.
ఉండొచ్చమ్మా, ఉండొచ్చమ్మా, మాకు తెలియదు మరి.
వాళ్ళ నాన్నగారు ఏం వర్క్ చేస్తారమ్మా?
మెకానిక్
అంటే ఇంట్లో ఉన్న బంగారం గాని డబ్బు గాని మొత్తం పోలేదు
ఏది పోలేదంట, ఏది పోలేదంటే ఇప్పుడు వాళ్ళ చెల్లెగా పిన్ని తీసుకొని పోయిందంట. నేను చూడలేదు, మీ పైకి వెళ్ళి 2 సార్లు ఎక్కాను, నాకు మోకాళ్ళ నొప్పులు, ఇక నేను వెళ్ళలేను. పోలీసు వాళ్ళు కూడా నెట్టేసారు ఉండొద్దమ్మా అని.
అంతే కదా.
అంతే.
అంటే మీ కళ్ళ ముందు ఆడుకునే పాప.
ఆడుకునే పాపమ్మ మా మన్మరాలు అన్నట్టుగా నాకు ఎంత బాధ అవుతుందమ్మా. నా చేతితో అన్నం తిన్నది, నా చేతితోనే ఎన్ని పనులు చేపిస్తుంది. ఇంకిద్దరు అమ్మాయిలు ఉన్నారు, మా ఇద్దరు అమ్మాయిలు 5 మంది ఆడుకుంటారు. ఆడ ఆడుకోకూరు పడతారు, ఈడ ఆడుకోకూరు, ఈడ కూర్చొని ఆడుకోరు, సాప వేసుకొని ఈడ ఆడుకోరు. నేను చెప్తాను నా పిల్లల సరిత వాళ్ళు కూడా నా మన్మరాన్ని అనుకొని చెప్తాను అన్న నేను.
అసలు అంత కఠినంగా అంటే పొడిచి చంపి, అంటే పేగులు కూడా బయటకు వచ్చి చంపి అంత
కఠినం ఎవరికుందో ఆ దేవునికి ఎరక, వాళ్ళకే తెలియాలి ఇక.
వాళ్ళని అడిగితే
ఈ పోర్షన్లో లేరు, గల్లీలో లేరు, మరి ఎక్కడికి వెళ్ళి వచ్చిండో వాడు ఎవడో మాకు తెలియదమ్మా. వాళ్ళ తమ్ముని దగ్గరకు వస్తారు చిన్న చిన్న పొరలు, వాళ్ళని తిడితే కూడా వాళ్ళ అమ్మ ఏమంటుండే, మా ఇంటికి ఎవరు రావద్దా, మా పిల్లగాడు షాప్కు పోవద్దా అంటుండే ఆమె. అయినా కూడా నేను బెదిరిస్తుంటే గేటు పెట్టండి, మా మన్మడు వెళ్ళిపోతాడు, ఎవరన్నా వస్తారు, గేటు పెట్టండి అని వాళ్ళ అబ్బాయిని బెదిరిస్తుంటే. సైకిల్ ఉందో అంది ఒకటి, ఆ సైకిల్ తీసుకొని అటు పోతాడు ఇటు వస్తాడు, అటు పోతాడు ఇటు వస్తాడు. వాళ్ళ తమ్ముడే, చనిపోయిన పిల్ల వాళ్ళ తమ్ముడే, ఆన్ని కూడా బెదిరిస్తా నేను.
ఇంత చలాగ్గా తిరిగే పాప,
పాప పోయిందంటే నాకు ఎంత బాధ వేసిందో, నాకు అదురుకున్నట్టు అక్కడ ఆట ఎక్కువ కొట్టుకుంది నాకు. ఇప్పటిదాకా బెడ్షీట్ అవన్నీ కప్పి పట్టుకొని కూర్చున్నారు నన్ను.
పాప కూడా తెల్లగా అందంగా
అందంగా ఉంటుందమ్మా, తెల్లగా అందంగా ఉంటుంది, బొద్దుగా మంచిగా ఉంటుంది పాప.
కానీ మీరు కూడా జీర్ణించుకోలేదు మీ కళ్ళ ముందు తిరిగే పాపని ఎట్లా.
తిరిగే పాపలు ఇలా అయితే మేమేం కావాలి? వానికి అక్క చెల్లెళ్ళు లేరా, వానికి బిడ్డలు లేరా, తల్లి లేదా, తండ్రి లేడా? ఆడవాళ్ళు అన్నప్పుడు వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా, అంత కఠినం ఎందుకు వానికి?
కానీ ఈ ఘటన అబ్బాయే చేశాడు అమ్మాయే చేసిందని ఇంకా క్లారిటీ అనేది ఎవరికి రాలేదంట కదా.
తెలియలేదు. ఓహో, అమ్మాయిలు కూడా చేస్తారా అమ్మా? నాకు తెలియదు.
అంటే అబ్బాయే చేశాడా అనేది కూడా ఎవరికి క్లారిటీ అనేది రాలేదని చెప్పని అంటున్నారు కదా.
ఓహో, తెలియదమ్మా నాకు. ఇక అమ్మాయిలు చేసారు, అబ్బాయిలు చేశారు. అమ్మాయిలు కూడా ఆమెకు పగలేరమ్మ ఎవరు, బయట వాళ్ళ దగ్గరికి కూడా పోదు. ఈ గల్లీ సైడ్ ఏరే గల్లీ పోదు ఆమె.
చూస్తుంటే వాళ్ళకి ఆస్తి పాస్తులు కూడా ఏమీ లేవు.
ఏమి లేవు ఊర్లో ఏమో మనకు తెలియదు కానీ ఇక్కడ ఏమీ లేవు,
ఆస్తి పాస్తులు ఉంటే ఇంత దూరం వచ్చి అంత చిన్న ఇంట్లో ఉండి కూడా అవసరం లేదు కదా.
అవసరం లేదు.
కానీ ఆస్తి వల్ల చంపారని
నేను ఇంతకు ముందు ఒకసారి ఖాళీ చేయమంటే కూడా ఆంటీ మీ దగ్గర మా పిల్లలు సేఫ్గా ఉంటారు ఆంటీ, నేను ఎక్కడికి పోను, నేను ఎక్కడికి పోను అని అన్నది. వాళ్ళ చెల్లెని, సొంత చెల్లెలు ఒక్క ఆమెను ఇంటి పెట్టి పిల్లలు స్కూల్కి పోయాలి, ఇద్దరు వాళ్ళు డ్యూటీకి పోతే కూడా అప్పుడు కూడా కోపమైన, మీ చెల్లెలు ఒక్కదాన్ని ఇంటి పెట్టి పోతావా, మా గ్యాస్ వాడు పోతాడు, ఆడు పోతాడు, ఈడు పోతాడు, మేము ఎప్పటికి చూస్తామా, ఒక టైం మా పిల్లగాడు బయటికి పోతాడని డోర్లు వేసుకుంటాం, ఎవడు పోతాడో తెలియదు, ఎంత జాగ్రత్త ఉంచినా కూడా ఎవడో ఒకడు పోతాడు, వయసు పిల్లలు ఒక్కదాన్ని ఇంట్లో ఉంచిపోతావు, అదేంది ఫోన్లో చూసుకుంటే ఆ పిల్ల వండుకుంటుంది, ఎవడు పోతాడో తెలియదు, జాగ్రత్త అమ్మ అని కూడా ఇంట్లో కూర్చోబెట్టి చెప్పానమ్మా మీకు.
అంటే ఇప్పుడు ఈ ఘటన జరిగిందని తల్లిదండ్రుల ఏడుపు వల్లే మీకు తెలిసిందా?
ఏంటి
పాప చనిపోయిందని తల్లిదండ్రులు ఏడవడం వల్లే మీకు తెలిసిందా?
ఆ పైన లొల్లి పెట్టేసరికి పక్కోళ్ళు ఇక్కడ మా కోడలు ఉంటారు, వాళ్ళు వీళ్ళందరూ ఉరికొచ్చేసారు. మా ఆయన అప్పుడే బ్యాంకు పోయి వచ్చాడు, నిలబడ్డాడు అంటే వచ్చి మా అమ్మ పైన ఏడుస్తున్నారు మా అని మా పెద్ద కోడలు చెప్పేసరికి ఏమైందమ్మా జర చూడిపో, నేను మెట్లు ఎక్కలేను అంటే లెక్కల్లా నేను ఆడనే ఉన్నాడంటే ఆమె మీది పోయి వచ్చి ఇట్లా పాపని కోసేసారు మామయ్య, చనిపోయింది పాప అని చెప్పిండు. ఆయన ఇప్పటి వరకు కోలుకుంటలేడు, ఆయన మాట గట్టిగా రావట్లేదు.
అంటే పాపని పొడిచేటప్పుడు పాప అరిచే ఉంటది కదా,
మా కొంచెం మంచిలోము కదా, అరిచే ఉంటే ఎవరికి వినపడలేదమ్మా. అందరూ ఎవరి ఇళ్ళ వాళ్ళు కూడా ఇద్దరాలు మొదలు ఉన్నా పిల్లల్ని పెట్టుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు డోర్లు పెట్టుకొని టీవీ పెట్టుకుంటారు. మేము నల్లు వస్తుంది, 10 సార్లు పిలిస్తే పలుకుతారు, పలకకపోతే మళ్ళీ ఫోన్ చేస్తాం. ఈ పోర్షన్లో ఎవరున్నా కూడా ఈ చల్లదనానికి మధ్య ఇంకెక్కువ డోర్లు పెట్టేసుకుంటారు, టీవీలు పెట్టుకుంటారు, వినపడదు. అది
మరి ఎదురుగా బిల్డింగ్ కూడా ఉంది. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి వినిపించలేదు అరుపు అనేది.
ఎవరికి వినిపించలేదంట. అందరు వచ్చారు కదా పొద్దున, అందరు వచ్చారు, మాకిన వాళ్ళే మాకిన వాళ్ళే అంటున్నారు. ఆ చిన్న పిల్ల గొంతు భయపట్టింది తెలియదు, నోట్లో ఏమైనా కుక్కిండ్రా తెలియదు, కుక్కిర్రా తెలియదు. అంతే.
అంటే మీరు పాపని చూసారా?
చూశారు,
అంటే బట్టలు అన్ని బానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి, బట్టలు బాగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లెగ్గింగ్ బాగానే ఉంది, ఏడ బెడ్ లేదు, ఏమి లేదు. ఇక్కడ బొడ్డు కాడ పొడిచాడు, మళ్ళీ ఈడ ఈడ ఈడు పేగులు ఇట్లా పడ్డాయి, ఈడ ఈడు పేగులు ఇట్లా పడ్డాయి.
ఇంకా అన్ని ఘాట్లు పడ్డారు,
మొత్తము ఇంత దూరము బ్రెడ్ అయిపోయింది మంచం మీద మొత్తం. ఈడ కోసిండు కదా, మొత్తము పారిపోయింది అంతా.
అన్ని ఘాట్లు పడ్డ
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు అయితే రక్తం లేదు ఎక్కడ. ఇలా వైట్ ఈ కలరు లెగ్గింగ్ వేసుకుంది పాప, దానికైతే ఎక్కడ లేదమ్మా.
కేవలం
కాళ్ళదికి ఎక్కడ లెగ్గింగ్ బెడ్ అనేది కనబడలే.
పొడిచేసి చంపుంటారు, ఇంకా అంతమించి ఏం
ఏం చేయకుండా వచ్చి దేవునికి ఎరక, అదైతే నేనైతే చెప్పలేనమ్మా. పోస్ట్ మార్టంలో తెలిస్తేనే తెలవాలి.
మనం చూసాం కదా, రోజు రోజుకి ఆడవాళ్ళ మీద చిన్న పెద్ద అని లేదు, అగత్యం ఎక్కువైతుంది. ఒక చిన్న పాపని, బాలికతను, ఒక 10 years పాపని ఎంత అసలు జాలి దయ అన్ని లేకుండా పొట్టలో పొడిచి దారుణంగా 10 కత్తి ఘాట్లు అనేది ఉన్నాయి. మనం ఇక్కడ చూస్తుంటే సరౌండింగ్ లో చాలా బిల్డింగ్స్ ఆనుకుని దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో పాప అరుపు కూడా వినిపించినంత దారుణంగా ఉన్నదా అని అర్థంగా అసలు ఆ తల్లి చెప్తుంటే నాకు ఏడుపు అనేది ఆగట్లా. సో మనం చూస్తూ ఉన్నాము చూడండి. సో బిల్డింగ్ మొత్తం చాలా పెద్దది, ఇది ఒక్కటేనే కాదు, చుట్టుపక్కల చాలా బిల్డింగ్లు ఉన్నాయి. వాళ్ళు థర్డ్ ఫ్లోర్ లో ఉంటారంట. సో వరుసగా వర్షం పడడం వల్ల పాప ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. పాప స్కూల్ వచ్చి బేగం బజార్లో అని చెప్పని అన్నారు, కానీ పాపతో పాటు బాబు కూడా ఉన్నారు. సో బాబు అనేది ఈరోజు స్కూల్కి వెళ్ళారు. వాళ్ళ అమ్మ అయితే ల్యాబ్ టెక్నీషియన్ అంట. సో వర్క్ అనేది హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో ఎవ్వరు లేని సమయంలో చూసుకొని, మళ్ళీ శత్రువులు కూడా ఎవ్వరు లేరు, అండ్ బంగారం డబ్బు కూడా అట్లాగే ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా చేశారని వాళ్ళకు కూడా తల్లిదండ్రులు కూడా అర్థం కావట్లేదు. చూద్దాం అసలు. అయితే ఇప్పటికైతే పాపని వాళ్ళ స్వగృహానికి తీసుకెళ్లి అంత్యక్రియల కార్యక్రమం అనేది ముగిస్తామని చెప్పానని ఇప్పుడే పాప తల్లిదండ్రులు మనం చూసాం కదా విజువల్స్ లో, ఇప్పుడే బయలుదేరిన ఘటన చూస్తున్నాం కదా. సో ఆ తల్లి వేదన అనేది ఈ బిల్డింగ్ లో నేను ఎవరితో మాట్లాడను. ఈ బిల్డింగ్ వాళ్ళు అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తారు. మనం చూస్తున్నా కదా, ఒక్కసారి విజువల్స్ చూడండి.
ఎవరికి తెలియలేదంట. ఇప్పుడే పాప బాడీ అనేది పోస్ట్ మార్టం అయింది. సో స్వగృహానికి తీసుకెళ్లి అంత్యక్రియలు ముగిస్తామని చెప్పని అన్నారు తల్లిదండ్రులు. మనం ఈ ఇంటి చుట్టూ చూస్తుంటే చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. పాప అరుపు ఒక్కరు కూడా వినిపించలేదంటే ఎంత దారుణం అని చెప్పని అనుకోవాలి. సో ఈ ఇల్లు అనేది ఇక్కడ జరిగిందంటే అట్లా ఒక చిన్న పాపని ఎట్లా చంపగలిగాడు అనేది కూడా అర్థం కావట్లేదు. సో చూశారు కదా, ఈ ఇంట్లోనే పాపపై హత్య అనేది జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా చేతికి అందినాయి. పాపని ఏదైతే బాడీ ఉందో ఆ బాడీని తన స్వగృహానికి తీసుకెళ్లి అంత్యక్రియలు చేస్తానన్నారు. సో మన చుట్టుపక్కల కూడా చాలా ఇల్లులు ఉన్నాయి. పాపను అంత దారుణంగా హత్య చేసినా కూడా ఎవ్వరికి వినిపించలేంత బిజీగా ఉన్నారా? అట్లా చూస్తే మనకి ఇక్కడ వెడల్పు కూడా లేదు, లైన్ కూడా చాలా దగ్గరగా ఉంది, చిన్నగానే ఉంది లైన్ కూడా, రోడ్డు అనేది కూడా. రోజు రోజుకి ఆడవాళ్ళ మీద ఇంత చిన్న పెద్ద, మనం చూస్తే ఢిల్లీలో కూడా అమ్మ మీద 70 సంవత్సరాలు అమ్మ మీద కన్న కొడుకే లైంగిక దాడి అనేది చేయడం ఎంత ఘోరంగా ఉందో ఈ సమాజం. ఈ సమాజం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అసలు అర్థం కాదు. ఈ రోజు చూస్తే ఆ ఘటన మరవక ముందు ఈ రోజు చూస్తే మనకి 10 సంవత్సరాల పాపపై హత్య చేయడం చాలా దారుణంగా మన తల్లి మాటల్లో వింటుంటే కన్నీళ్ళు అసలు ఆగట్లేదు. బంగారం కూడా అట్లాగే ఉంది, మనీ కూడా అట్లాగే ఉన్నాయి. మరి వాడు ఎందుకు వచ్చాడో, ఎందుకు చేశాడో, అసలు వచ్చింది అమ్మాయి అబ్బాయో కూడా ఎవ్వరికి తెలియలేదు. సో ఈ లైన్లో చూస్తే మనకి సీసీ కెమెరాలు కూడా మనకి ఎక్కడా కూడా లేదు. సో చూస్తున్నారు కదా, ఇది ఈ రోజు సిచ్యువేషన్, ఈ పరిస్థితి ఇక్కడ ఉంది. kukatpally లో ఉన్నాము మనం ప్రజెంట్.